ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం తులా రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ ఏడవ తేదీ శనివారం యొక్క దినఫలాలు ఈ యొక్క తులారాశి వ్యక్తులకి ఏ విధంగా ఉన్నాయి. ముఖ్యంగా ఈ జూన్ ఏడవ తేదీ శనివారం రోజు ఒక రకంగా చెప్పాలంటే భగవంతుడు మీ యొక్క భవిష్యత్తును తిరిగి రాయబోతున్నాడనే చెప్పుకోవాలి. ఎందుకు ఈ విధంగా చెప్పటం జరుగుతుంది? భగవంతుడు ఏ విధంగా మీ యొక్క భవిష్యత్తును తిరిగి రాయబోతున్నాడు? అలాగే ఈ యొక్క తులారాశి వారికి ఈ రోజు దినఫలాల ప్రకారం శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two. ప్రకారం ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు కనిపిస్తున్నాయి? ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి ఈ యొక్క తులారాశి వ్యక్తులు ఏం చేయాలి? ఎటువంటి దేవతారాధన, ఎటువంటి పరిహారాలు వీరికి మేలు చేస్తాయి? ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశిగా పరిగణించబడతారు. ఈ రాశ్యాధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే తులారాశివారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే అలంకార ప్రియత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. పది మందిలో కలిసి తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకుని వాటి మంచి చెడులను బేరీజు వేసుకుని అమలు చేస్తూ ఉంటారు. అలాగే ప్రేమకు ఎంతటి ప్రాధాన్యతను ఇస్తారో స్నేహానికి కూడా తులారాశివారు అంతే ప్రాధాన్యతను ఇస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉంటే చూసి కేవలం సలహాలు ఇవ్వటం మాత్రమే కాదు, అవసరమైతే ఆర్థిక సహాయాన్ని సైతం చేస్తారు. తులారాశివారి యొక్క జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావం ఈ తులారాశివారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. ఈ చురుకు స్వభావం కారణంగా నూతన పద్ధతులపై మనసు లగ్నం చేస్తారు. అలాగే ఈ రాశివారు జీవితాన్ని ఛాలెంజింగ్ గా తీసుకుంటారు. జీవితంలో ప్రారంభంలో ఎదురైన అపజయాలు చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగులు ముందుకు వేసి అనేక విజయాలు సాధిస్తారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ ఏడవ తేదీ శనివారం రోజు వీరికి చాలా కీలకమైన రోజనే చెప్పుకోవాలి. ఎందుకంటే భగవంతుడు మీ యొక్క భవిష్యత్తును తిరిగి రాయబోతున్నాడు. చాలా కాలం క్రితం మీరొక పెద్ద అవకాశం కోసం ఎదురు చూస్తున్నారు. ఉదాహరణకి చూస్తే అది పెద్ద వ్యాపారానికి సంబంధించిన అవకాశం కానీ, ఏదైనా టెండర్లు వేసి రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నారా, లేదా ఏదైనా కెరియర్కి సంబంధించి ఒక మంచి అవకాశం కోసం ఎదురు చూస్తున్నారా, విదేశాలకు వెళ్లాలని కోరికను చాలా సంవత్సరాలుగా కలిగి ఉన్నారా, ఆ అవకాశం ఇదివరకు మీ చేతుల వరకు వచ్చి చేజారిపోయింది. అయితే దీని కారణంగా మానసికంగా కృంగిపోయారు, మానసికంగా ఎంతో నిరాశ నిస్పృహల్లో ఉన్నారు. అటువంటి వారికి మీ యొక్క భవిష్యత్తును తిరిగి రాయబోతున్నాడు భగవంతుడు. మీకు ఆ అవకాశం చేజారిపోయింది అనుకుంది తిరిగి మీ ముందుకు వచ్చే పరిస్థితులు గోచరిస్తున్నాయి. మీరు ఊహించని విధంగా ఇది జరుగుతుంది. ఇది భగవంతుడు మీకిచ్చినటువంటి ఒక వరమనే చెప్పుకోవాలి. ఆ విధంగా మీరు కోల్పోయినటువంటి ఒక అవకాశాన్ని అందిపుచ్చుకుంటారు. మీ యొక్క భవిష్యత్తును భగవంతుడు తిరిగి రాయబోతున్నాడు. మిగిలిన అంశాలు మాత్రం ఈ యొక్క తులారాశి వ్యక్తులకి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. ఈ రోజు నూతన వ్యక్తుల పరిచయం అనేది కూడా ఉండే అవకాశాలు మీకు గోచరిస్తున్నాయి. అయితే ఆ వ్యక్తి భవిష్యత్తులో మీ యొక్క లైఫ్లో ఒక కీలకమైన పాత్ర పోషించబోతున్నారు. చక్కటి ఫ్రెండ్గా మారవచ్చు, లేదా మీ యొక్క బంధువుగా మారవచ్చు, లేదా మీ యొక్క అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తిగా, సొంత వ్యక్తిగా మారే అవకాశాలు కూడా లేకపోలేదు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఎవరైతే తులారాశివారు వ్యాపారపరమైన అంశాల్లో కీలకమైన నిర్ణయాలు తీసుకోవాలని చాలా రోజులుగా అనుకుంటున్నారు కానీ కన్ఫ్యూజన్లో ఉన్నారు, దానికి సంబంధించి చక్కటి గైడెన్స్ మీకు లభిస్తుంది. అనుభవజ్ఞుల ద్వారా చక్కటి గైడెన్స్ ని పొందుకుంటారు. ఊహించని విధంగా కొంతమంది నుండి మీకు చక్కటి గైడెన్స్ లభించే అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం కుటుంబ సభ్యుల మద్దతు లేదని చాలా కాలంగా మీరు బాధపడుతున్నట్లయితే వారి నుండి సంపూర్ణ మద్దతు కూడా మీకు లభించబోతుంది. అలాగే తులారాశికి చెందినటువంటి వ్యాపారవేత్తలు ఎవరైతే లోన్ల కోసం అప్లై చేసుకునే రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నారో లోన్లు శాంక్షన్ అవుతాయి. చక్కటి వ్యాపార అవకాశాలు ముందుకు వస్తాయి. ఈ విధంగా మీరు చక్కగా రాణించే అవకాశాలు, భవిష్యత్తును అందంగా మలుచుకునే అవకాశాన్ని భగవంతుడు మీకు ప్రసాదించబోతున్నారు. ఈ రోజు లాభసాటి ఫలితాలను కూడా మీరు చూస్తారు. అలాగే వ్యాపారపరమైన అంశాల్లో భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్న వారికి మాత్రం కొంత ప్రతికూలత ఎదురయ్యే పరిస్థితులు గోచరిస్తున్నాయి. భాగస్వాములతో చిన్న చిన్న విభేదాలు ఉన్నాయి, జాగ్రత్త పడండి. మనస్పర్ధలను పక్కన పెడితేనే మీ యొక్క వ్యాపారాన్ని మీరు సజావుగా ముందుకు తీసుకుని వెళ్లగలుగుతారు. కాబట్టి ఈ అంశంలో తులారాశివారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. అలాగే తులారాశికి చెందినటువంటి ఉద్యోగస్తులకి కూడా సమయం చాలా అనుకూలంగా ఉంది. ఉద్యోగ జీవితంలో మీకు ఇదివరకు ఏవైనా ప్రతికూలతలు ఉన్నట్లయితే కనుక వాటిని అధిగమించగలుగుతారు. పై అధికారుల నుండి ప్రశంసలు పొందుకుంటారు. పెండింగ్లో ఉన్నటువంటి పనులను పూర్తి చేస్తారు. ఈ విషయంలో మీకు తోటి ఉద్యోగస్తుల నుండి సహాయ సహకారాలు కూడా ఖచ్చితంగా లభిస్తాయి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం మిమ్మల్ని శత్రువులుగా భావించేటటువంటి వ్యక్తులు కూడా మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు. మీ యొక్క సహాయాన్ని అడుగుతారు. ఇది మీకు చాలా ఆశ్చర్యానికి గురి చేసేటటువంటి సంఘటన అని చెప్పుకోవచ్చు.
చాలా కాలంగా మిమ్మల్ని శత్రువులుగా భావిస్తున్నటువంటి వ్యక్తులు మీ దగ్గరికి వచ్చి మీ యొక్క సహాయాన్ని అర్థించడం మీకు చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. అలాగే ఈ యొక్క తులారాశి వ్యక్తులు ఎవరైనా సరే నూతన వ్యాపార పెట్టుబడుల గురించి డబ్బు కోసం ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఏదో ఒక రకంగా డబ్బు సమకూరి నూతన వ్యాపారాలు మీరు ప్రారంభించగలుగుతారు. అతి త్వరలో అందలం ఎక్కే అవకాశాలు కూడా మీ ముందుకు రాబోతున్నాయి. అలాగే తులారాశివారు విదేశాల్లో ఉంటూ మళ్లీ స్వదేశానికి తిరిగి రావాలని చక్కటి అవకాశం కోసం ఎదురు చూస్తున్న వారి ముందుకి కూడా ఒక అవకాశం రాబోతుంది. మీ యొక్క సొంత వ్యక్తుల నుండి, కుటుంబ సభ్యుల నుండి ఒక గుడ్ న్యూస్ ని కూడా రిసీవ్ చేసుకోబోతున్నారు. చాలా కాలం నుండి మీకు దూరంగా ఉంటున్నటువంటి బంధువులు ఈ రోజు మిమ్మల్ని ఒక శుభకార్యానికి ఆహ్వానించే పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి ఒక శుభకార్యానికి మీరు హాజరయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే కొన్ని ప్రత్యేకమైన రంగాల్లో పనిచేస్తున్న వారికి చక్కటి అవకాశాలు కూడా ముందుకు వస్తాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం కొన్ని నూతన వ్యాపార పెట్టుబడులకు అనుకూలమైన రోజనే చెప్పుకోవాలి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం మీరు కఠినంగా దురుసుగా మాట్లాడటం వల్ల కుటుంబ సభ్యులతో విభేదాలు వచ్చే పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా లైఫ్ పార్ట్నర్ విషయంలో ఈ విధంగా జరగవచ్చు, లేదా ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారి విషయంలో కూడా ఈ విధంగా మనస్పర్ధలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో మాత్రం తులారాశికి చెందినటువంటి వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండాలి. బంధాలను కాపాడుకునే ప్రయత్నం చేయండి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం మీ యొక్క తల్లిదండ్రుల నుండి మీరు ప్రశంసలను పొందుకుంటారు. మీరు చేసినటువంటి ఒక పని కారణంగా ఎప్పుడూ మిమ్మల్ని మెచ్చుకోని తల్లిదండ్రులు కూడా మెచ్చుకునే అవకాశాలు గోచరిస్తున్నాయి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం తులారాశివారు ఎవరైనా సరే నూతనంగా ఉద్యోగంలో జాయిన్ అయితే కనుక పని ఒత్తిడి ఎక్కువగా ఉండటం లేదా పై అధికారుల ద్వారా మాట పడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. తొందరపాటుతనం అనేది అస్సలు పనికిరాదు. ఆచితూచి వ్యవహరించండి. పనిని ఏ విధంగా కంప్లీట్ చేయాలో మీ యొక్క తోటి ఉద్యోగస్తుల నుండి సలహాలు తీసుకోండి. ఏకపక్ష నిర్ణయాలు మీకు మేలు చేయవు అనే విషయాన్ని గమనించండి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాలు కొన్ని అంశాలు మీకు ఉన్నప్పటికీ ముఖ్యంగా చాలా కాలం నుండి మీరు ఎదురు చూస్తున్నటువంటి ఒక అవకాశం మీకు రాబోతుంది. మీరు కోల్పోయారు అనుకున్నటువంటి ఒక పెద్ద అవకాశాన్ని మీరు ఈ రోజు తిరిగి పొందుకుంటారు. ఒక రకంగా చెప్పాలంటే భగవంతుడు మీ యొక్క భవిష్యత్తును తిరిగి రాయబోతున్నాడు. ఈ రోజు దినఫలాల ప్రకారం ఆ అద్భుతమైన అవకాశాన్ని మీరు అందిపుచ్చుకుంటారు. శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. ప్రతి అమావాస్య పౌర్ణమి తిథి రోజుల్లో ఇంట్లో గోమూత్రం చల్లుకోండి. నెగటివ్ ఎనర్జీ అంతా కూడా దూరమైపోతుంది. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలం ఖచ్చితంగా మీకు లభిస్తుంది. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకోగలుగుతారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.